Hello, good morning friends. ఈరోజు మనం తేదీ పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు. తేదీ ఎందుకు చెప్తున్నానంటే కాయిన్ వాల్యూ రోజు రోజు పెరుగుతూ ఉంటుంది కాబట్టి నేను తేదీ చెప్తున్నాను. శుభోదయం KIBHO నాయకులందరికీ మరియు KIBHO కంపెనీలో పొదుపు ఖాతా మనం ఒక అకౌంట్ అనేది ఓపెన్ చేస్తున్నాము. వంద సంవత్సరాల వరకు ఈ KIBHO అకౌంట్ అనేటువంటిది మనకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది. కేవలం ఈ KIBHO అకౌంటు ఐదు వందల రూపాయలతో ఓపెన్ చేస్తున్నాం. దీనికి ఈరోజు మార్కెట్ రేటు ప్రకారంగా ఎనభై ఒక్క రూపాయి డెబ్బై తొమ్మిది పైసలు ఈ కాయిన్ వాల్యూ ఉంది. అంటే దాదాపు ఆరు కాయిన్ల చిల్లర మనకు వస్తున్నాయి. ఇక్కడ పురుషులకైనా స్త్రీలకైనా ఆరు కాయిన్లు వస్తాయి. కానీ స్త్రీలకు అదనంగా మూడు వందల కాయిన్స్ ఎక్స్ట్రా కంపెనీ ఇస్తుంది. అలాగే రోజు యాడ్ చూడడం వల్ల కాంప్లిమెంటరీగా మనకి రెండు కాయిన్స్ ఇస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి రేట్ ఎంత? ఎనభై ఒక్క రూపాయి డెబ్బై తొమ్మిది పైసలు. మనకు ఒక డౌట్ వస్తుంది, మరి మనం ఐదు వందలు పెట్టాం కదా, మరి ఈ ఐదు వందలు పోతే ఎట్లా, ఎప్పుడు వస్తాయి మన ఐదు వందలు మనకి అనే ఒక సందేహం ఉంటుంది. వంద రోజులు కూలింగ్ పీరియడ్, అంటే హండ్రెడ్ డేస్ తర్వాత హండ్రెడ్ అండ్ వన్ డే నుంచి మీ ఇష్టం, ఆ రోజు మార్కెట్లో రేటు ఎంత ఉంటే దాని ప్రకారంగా మీరు క్యాష్ మీ యొక్క ఇండియన్ రూపీలో అకౌంట్లోకి విత్డ్రాల్ చేసుకోవచ్చు. అక్కడి వరకు మీకు కంపెనీ పెట్టినటువంటి ఐదు వందల రూపాయల భారం నుంచి మీకు విముక్తి కలిగినట్లే. ఆ కొన్నటువంటి కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి అమ్ముకున్నాం. రోజు యాడ్ చూడడం వల్ల, అంటే ఇప్పుడు పద్దెనిమిదో తేదీ, ఇది ఒక పన్నెండు రోజులు ఉంది. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, అంటే దాదాపు నాలుగు నెలల పన్నెండు రోజులు ఉంది. నాలుగు నెలలు వేసుకుందాం. ఒక నెలకి రోజుకు రెండు కాయిన్లు అంటే అరవై కాయిన్లు, ఆరు నాలుగు ఇరవై నాలుగు, ఒక రెండు వందల నలభై కాయిన్లు వచ్చాయి. అంటే ఇక్కడ దాదాపు మన దగ్గర కాయిన్స్ అనేది ఎన్ని ఉన్నాయి? ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కాయిన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒక సంవత్సరం తర్వాత నుంచి మొత్తం స్టేక్డ్ కాయిన్స్లో ఉంటాయి. ఈ స్టేక్డ్ కాయిన్స్ అనేటువంటిది కేవలం one point six six percentage మాత్రం ఎవ్రీ ఇయర్ మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది ఇండియన్ రూపాయిగా మార్చుకోవచ్చు. మీ దగ్గర మూడు వందల అరవై కాయిన్స్ ఉంటే ప్రతి సంవత్సరం ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందల అరవై into one point six six divided by hundred అంటే ఆరు కాయిన్లు మీరు ప్రతి సంవత్సరం అమ్ముకోవచ్చు. ఆ రోజు ఉదాహరణకి మార్కెట్లో ధర వెయ్యి రూపాయలు ఉంటే ఆరు కాయిన్లకి ఆరు వేల రూపాయలు వస్తుంది. ఒకవేళ మార్కెట్ ప్రైస్ అనేది పదివేలు ఉంటే ఆరు కాయిన్లకి అరవై వేల రూపాయలు ఇలా సంవత్సరానికి తీసుకోవచ్చు. ఇలా వంద సంవత్సరాలు మీకు ఒక త్రీ జనరేషన్కి ఒక ప్రాపర్టీగా మీకు ఉపయోగపడుతుంది. శ్రీ సూపర్ సీఈఓ గారు మరి మన కిలపర్తి వెంకట్రావు గారు డాడీ రెండు వేల ముప్పై కల్లా కాయిన్ యొక్క ధరను ఆయన లక్ష వరకు తీసుకెళ్తానని మనకు KIBHO క్రిప్టో ఛానల్లో చెప్పారు. ఇక్కడ యాడ్స్ అనగానే మనకు డౌట్ వస్తుంది, అమ్మో చాలాసేపు యాడ్ చూడాలని అనుకుంటారు. జస్ట్ ఓపెన్ చేసి క్లోజ్ చేయడమే, వన్ మినిట్లో కంప్లీట్ అవుతుంది. ఇక్కడ వరకు ఐదు వందలు కట్టాము, ఆరు కాయిన్స్ వచ్చాయి. వంద రోజుల్లో మన కాయిన్స్ మనం అమ్ముకున్నాము. రోజు యాడ్ చూసిన కాయిన్స్ మనకి every year one point six six percentage చొప్పున సంవత్సరానికి ఐదు వేలు, ఆరు వేలు, అరవై వేలు అలా మనకి మన కాయిన్స్ అయిపోయేంత వరకు మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. ఇది ఎవరిని జాయిన్ చేయకపోతే, మనం ఎవరినైనా జాయిన్ చేస్తే, ఎవరి చేతనైనా అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తే, మీ సొంత జిల్లాలో మీకు డైరెక్ట్ లెవెల్లో అయితే వన్ ట్వంటీ సిక్స్ కాయిన్స్ వస్తాయి. ఇది ఫస్ట్ లెవెల్. అలాగే సెకండ్ లెవెల్లో సిక్స్టీ త్రీ, థర్డ్ లెవెల్లో ఫిఫ్టీ, ఫోర్త్ లెవెల్లో వచ్చేసి థర్టీ ఎయిట్, ఫిఫ్త్ లెవెల్లో వచ్చేసి ట్వంటీ సిక్స్, సిక్స్త్ లెవెల్లో వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ సిక్స్ నుంచి top to twenty five levels వరకు మీకు ఇక్కడ ఇన్కమ్ అనేది, కాయిన్స్ అనేది యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా ఫస్ట్ లెవెల్లో వేరే జిల్లా వాళ్ళను రిఫర్ చేస్తే చూడండి ఆఫర్ నూట ఎనభై తొమ్మిది కాయిన్స్, మరియు వేరే రాష్ట్రం వాళ్ళని చేస్తే ఫస్ట్ లెవెల్లో రెండు వందల యాభై రెండు కాయిన్స్ వస్తాయి. ఇక్కడ మీకు లెవెల్ వైజ్గా ఫస్ట్ ఇచ్చేటువంటి జిల్లా కాయిన్స్ ప్లస్ ఇక్కడ మీకు సెకండ్ ఇచ్చేటువంటి లెవెల్లో ఇచ్చేవి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఇలా ట్వంటీ ఫైవ్ లెవెల్స్ వరకు మీకు కాయిన్స్ అనేది వస్తాయి. ఉదాహరణకి మీరు మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు రిఫరెన్స్ ద్వారా ఒక లక్ష కాయిన్స్ సంపాదిస్తే ప్రతి సంవత్సరం మీకు one point six six percentage అంటే అమ్ముకోవడానికి ఇక్కడ కంపెనీ ఇస్తుంది. అంటే ఒక లక్ష కాయిన్లు into one point six six divided by hundred వేస్తే మీకు పదహారు వందల అరవై కాయిన్లు ఎవ్రీ ఇయర్ రిలీజ్ చేస్తుంది. ఉదాహరణకి ఆ రోజు మార్కెట్ ద్వారా ఒక కాయిన్ వెయ్యి రూపాయలు ఉంటే, ఎందుకు వెయ్యి రూపాయలు ఉంటే అంటున్నాం మనం, యాభై పైసల నుంచి నేను చూశాను నలభై తొమ్మిది రూపాయల యాభై పైసలు, నిన్న పదిహేడో తేదీన మనకి ఎనభై ఒక్క రూపాయి డెబ్బై తొమ్మిది పైసలకి వెళ్ళింది. యాభై పైసల నుంచి ఎనభై ఒక్క రూపాయికి వెళ్ళిందంటే వన్ ఇయర్ తర్వాత ఆటోమేటిక్గా వెయ్యి రూపాయలు అనేది క్యాజువల్గా వెళ్ళిపోతుంది.
అంటే ఇక్కడ వెయ్యి ఇంటూ పదహారు వందల అరవై కాయిన్స్ రిలీజ్ అవుతే పదహారు లక్షల అరవై వేలు వస్తాయి. డివైడెడ్ బై ట్వెల్వ్ మంత్స్ అంటే పన్నెండు నెలలకి నెలకు లక్ష ముప్పై ఎనిమిది వేల ఆదాయం వస్తుంది. అలా వంద సంవత్సరాల వరకు మీకున్న కాయిన్స్లో one point six six percentage every year release అవుతుంది. హండ్రెడ్ ఇయర్స్ వరకు మీ coin value day by day rate పెరుగుతూనే ఉంటుంది తప్ప మీకు వచ్చే ఆదాయం ఇంకా తక్కువగా ఉండదు. కాబట్టి ఇంకా రెఫరల్ చేసుకోవడానికి మీకు March thirty first two thousand twenty three వరకే అవకాశం ఉంది. ఎన్ని కాయిన్స్ మీరు సంపాదించి పెట్టుకుంటే అంత ఎక్కువ ఆదాయం ప్రతి సంవత్సరం తీసుకునేటువంటి ఒక సువర్ణ అవకాశం ఉంటుంది. ఈ కాయిన్స్తో పాటుగా మీకు నాన్ స్టేకబుల్ కాయిన్స్ చాలామందికి ఉంటుంది. అప్పుడు ఎప్పుడో వచ్చేదానికి మనం ఇప్పుడు ఎందుకు చేసుకోవాలి అని. ఇప్పుడు నాన్ స్టేకబుల్ కాయిన్స్ కూడా మీకు వస్తవి. డైరెక్ట్ జాయిన్ చేస్తే zero point five non stakeable coins వస్తాయి. ఇవి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి మీరు మన KIBHO ఎక్స్చేంజ్లో సేల్ చేసుకోవచ్చు. అలా ఈ పదిహేను రోజులకి నేను దాదాపు పదమూడు వందల కాయిన్స్ నేను సేల్ చేశాను. పదమూడు వందలు ఇంటూ యాభై రూపాయలు అంటే అరవై ఐదు వేల రూపాయలు. మరియు two point two five percentage tax T D S పోతే నాకు అరవై మూడు వేల చిల్లర ఈ పదిహేను రోజులకి ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యింది. బహుమతులు చూడొచ్చు మనకి ఇక్కడ. మనం ఇంకా బొనాంజాస్ ఏముంటాయి, బహుమతులు ఏమొస్తాయి. ఒక పిన్ పాయింట్ అంటే మనం ఒక జాయిన్ అయిన తర్వాత కంపల్సరీగా మన జూనియర్కి ఎంపీపీ కూపన్ అనేది ఇవ్వాలి. చూడండి ఇక్కడ తమాషా ఉంటుంది, బ్రౌన్ కలర్లో ఎంపీపీ కూపన్ ఉంటుంది. దాన్ని యాక్టివేషన్ చేయగానే వెంటనే బ్లూ కలర్లోకి వెళ్ళిపోతుంది. ఇలా ఎంపీపీ అంటే మనం ఒక గొలుసు, ఒక చైన్ అనేది వాళ్ళకి అటాచ్ చేసుకున్నాం టీంని. ఇలా ఎంపీపీ చేసుకుని అరవై ఆరు కూపన్లు ఆయన ఐడిలోకి తీసుకుంటే, అమ్మినా అమ్మకపోయినా ఆయన ఐడిలోకి ఫస్ట్ కూపన్స్ తీసుకుంటే మీరు అప్పుడు సెల్ ఫోన్ విన్నర్గా అవుతారు. మీరు సెల్ ఫోన్ విజేత అయిన తర్వాత మీకు పదమూడు పద్నాలుగు పదిహేను ప్రతి నెల, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ప్రతి నెల మీరు విత్డ్రాల్ చేసుకుంటే, విత్డ్రాల్ డేట్ ఏ రోజైతే ఎండింగ్ అవుతుందో ఆ రోజు నుంచి మూడు రోజులు working days, seventy two working hours తర్వాత మీ అకౌంట్ లోపలికి మీరు విత్డ్రాల్ చేసిన డబ్బు అనేది వస్తుంది. ఇక్కడ ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు విత్ టీడీఎస్ పోతే మనకు ఏడు వేల రూపాయల వర్త్ మొబైల్ వస్తుంది.
క్యాష్ డబ్బు మనం తీసుకోవచ్చు. అలాగే వద్దు అనుకుంటే ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల విలువైనటువంటి వర్త్ ఆఫ్ కాయిన్స్ వస్తాయి. మన ముప్పై మూడు వేల కూపన్స్ మన టీంకి ఐదు వందల చొప్పున ఇచ్చేసి ఒక నెలల్లో మన అమౌంట్ మనం తిరిగి పొందవచ్చును. మీరు ఇలాగే మీ డౌన్లైన్లో ఉన్నటువంటి మీ టీమ్మేట్స్కి రెండవ స్థాయిలో ఇద్దరు వ్యక్తులకు ఎంపీపీ ఇచ్చి ఒక్కొక్కరితో అరవై ఆరు అరవై ఆరు కూపన్ల ఫిన్ ఫ్రాంచైజ్ అంటే మొత్తం నూట ముప్పై రెండు కూపన్స్ అక్కడ మీరు సేల్ చేపిస్తే మీకు Bike విజేత అవుతారు. దీనికి మీకు కంపెనీ ఎనభై ఐదు వేల వర్త్ అంటుంది, కానీ అంతకంటే ఎక్కువనే మీకు ఇస్తుంది. ఇందులో పదిహేను వేల రూపాయలు non stakeable coins down payment withdraw అకౌంట్లోకి వస్తుంది. మరియు మూడు వేల నాలుగు వందల రూపాయల విలువైనటువంటి కాయిన్స్ ఇంటూ ముప్పై నాలుగు నెలలు అంటే ఒక లక్ష పదిహేను వేల ఆరు వందలు కంపెనీ అడ్వాన్స్గా ఒక నెల ముందు మీకు సేలబుల్ కాయిన్స్ ఈఎంఐ అనేది ఇస్తుంది. అంటే దాదాపు మీకు ఎన్ని వస్తున్నాయి అక్కడ? మూడు వేల ఐదు వందలు అంటే యావరేజ్గా సెవెన్ కూపన్స్ వస్తాయి. వాటిని కూపన్స్గా జనరేట్ చేసుకొని వేరే వాళ్ళకి అమ్ముకొని మనం టీంలో యాక్టివేషన్ చేసి మనం దీన్ని ఇప్పుడు ఈ మార్చి ముప్పై ఒకటి వరకు మనం ఈఎంఐ కూడా పే చేసుకోవచ్చు. అంటే దాదాపు లక్ష ముప్పై వేల రూపాయలు ఇక్కడ మీకు బెనిఫిట్ అనేది లక్ష ముప్పై వేల రూపాయల బెనిఫిట్ జరుగుతుంది. అలాగే మీ డౌన్ లైన్లో థర్డ్ లెవెల్ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, థర్డ్ లెవెల్ అంటే చాలామంది థర్డ్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు. మీకు మీరే ఫస్ట్ లెవెల్, మీకు డైరెక్ట్గా మీ ఇంట్లో వాళ్ళు ఉంటే సెకండ్ లెవెల్, వాళ్ళ కింద వేరే వాళ్ళని జాయిన్ చేస్తే మీకు థర్డ్ లెవెల్ అంతే. ఇక్కడ మీకు ఇక్కడ సెకండ్ లెవెలే అనుకోవాలి. ఇక్కడ మీకు పదిహేను వందల ఎనభై నాలుగు మంది అంటే లేదా twenty four members mobile achiever కానీ లేదా ట్వెల్వ్ మెంబర్స్ Bike అచీవర్స్ కానీ అయితే మీరు రెనాల్ట్ క్విడ్ కార్కి విజేత అవుతారు. మీరు వీడియోలో చూడొచ్చు, ఆల్రెడీ రెనాల్ట్ క్విడ్ కార్స్ రెండో క్రిప్టో సమావేశానికి ముప్పై ఒకటి నుంచి ఐదో తేదీ విజయ వైజాగ్లో జరిగేటువంటి క్రిప్టో సమావేశాలకి దాదాపు మూడు వందల రెనాల్ట్ క్విడ్ కార్లు రెడీగా ఉన్నవి. అవి మీ పేరుతో మీ ఇంటికి రెనాల్ట్ కంపెనీ వాళ్ళు వచ్చి మీరు అచీవ్ కాగానే మీ పేరుతో రిజిస్ట్రేషన్కి డాక్యుమెంట్లు తయారు చేసి ఇందులో లక్ష ఇరవై ఐదు వేలు కంపెనీ మీకు డౌన్ పేమెంట్గా చెల్లిస్తుంది. అలాగే ప్రతీ నెల అడ్వాన్స్గా పదిహేడు వేల ఐదు వందలు ఇంటూ ముప్పై నాలుగు నెలలు అంటే ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఈఎంఐ కూడా సేలబుల్ కాయిన్స్ రూపంలో మీకు ఒక నెల ముందే చెల్లిస్తుంది. బ్యాంకు వడ్డీతో కలుపుకొని మీకు మొత్తం ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు చెల్లిస్తుంది. ఒక్క రూపాయి కూడా మీరు ఇంట్లో నుంచి చెల్లించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ చూశారు, పెట్రోల్ బంక్స్ కూడా దాదాపు ఒక త్రీ పెట్రోల్ బంక్స్ వైజాగ్లో యాక్సెప్ట్ చేస్తున్నారు. KIBHO కాయిన్ రాబోతుంది. KIBHO కాయిన్కి వచ్చేసి మన కాయిన్స్తో వాళ్ళు అక్కడ పెట్రోల్ కూడా ఇస్తారు. Non stakeable coins and saleable coins, two types of coins తోటి మనం పెట్రోల్ కూడా తీసుకోవచ్చు. ఒక కాయిన్ రేటు ఒక వెయ్యి రూపాయలు ఉంటే మనం ఒక మూడు నాన్ స్టేకబుల్ కాయిన్స్ ఇస్తే మూడు వేల రూపాయల పెట్రోల్ హాయిగా కార్లో పోయించుకొని దర్జాగా తిరగవచ్చు. చక్కని అయినటువంటి అవకాశం. మీరు రాంగ్ మెసేజెస్, రాంగ్ కామెంట్స్ వినకండి. మనము నీతితో, నిజాయితీతో, నిబద్ధతతో వెళ్ళండి. మీ టీమును మీరు సక్సెస్ చేసుకోండి. అడ్డదారులు, తప్పు త్రోవలు పట్టకండి. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లాగా వెళ్ళకండి. మీ టీం చేసుకుంటూ వెళ్ళండి. తొందర ఏం లేదు, ఆలస్యంగా నైనా పర్లేదు, మనం అచీవ్మెంట్ తీసుకోవచ్చు. ఇప్పటి నుంచి కష్టపడితే మూడో క్రిప్టో సమావేశాలకి మీరు కూడా ఈ రేంజ్లో రావచ్చు. ఇంకా ఇరవై మూడో తేదీ వరకు ఇంకా సమయం ఉంది. మీరు కూడా ఇప్పటికీ సమయం మించిపోలేదు. ఇవాళ పద్దెనిమిది, దాదాపు ఇంకా ఐదు రోజుల టైం ఉంది. ఈ ఐదు రోజుల్లో కూడా మీరు విజయాన్ని సాధించి అందరూ కూడా విజేతలు అవుతారని ఆకాంక్షిస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.